40 రోజులు, 40 రోజులు మాటల చేత భయపెట్టేశాడు గొల్యాతు. గొల్యాతు దావీదును వాళ్ళ నాన్న, దావీదు ఇదిగో మన దేశం మీదకి, మన బిడ్డల దగ్గరికి, ప్రజల దగ్గరికి ఒక శత్రువు వచ్చాడు, ఫిలిష్తీయుడు. చూడండి ఇటు గొలియాతు వచ్చాడు. అన్నలకెళ్ళి ఆహారాన్ని తీసుకుని వెళ్ళి ఆహారం ఇవ్వయ్యా, వాళ్ళు భయపడిపోతున్నారు, ఆహారాన్ని తీసుకెళ్ళంటే దావీదుకి నచ్చలా. దావీదు చిన్నవాడు, ఆ మాట నచ్చలా. గొలియాతును చూసి భయపడిపోయారా? నేను ఆరాధించే దేవుడు శత్రువుల నుండి విడిపించే దేవుడు. కొట్టండి చప్పట్లో, దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. గొలియాతును చూసి భయపడిపోయారా? లేదు లేదు, ఆ గొలియాతును లేకుండా చేయాలని దావీదు వెళ్ళి ఒడిసెలు ఏరుకొని, రాళ్ళు ఏరుకొని, ఒడిసెలాగా చేసుకొని గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. గొలియాతు ఏమో 9 అడుగులు ఎత్తు, దావీదేమో చిన్న బాలుడు. కానీ దావీదు ఎవరిని చూస్తున్నాడంటే గొల్యాతు వెనకున్న లోకరక్షకుడైన యేసయ్యను చూస్తున్నాడు. కొట్టండి చప్పట్లో. మోషే ఏమో సముద్రాన్ని సృష్టించిన సృష్టికర్తను చూస్తున్నాడు. దావీదేమో గొల్యాతు ప్రక్కన ఉన్నటువంటి ఇదిగో లోకరక్షకుడైన యేసయ్యను చూస్తున్నాడు. సౌలు రాజు ఇజ్రాయేలీలేమో గొల్యాతును చూసి భయపడిపోయారు. ఇదిగో ఇజ్రాయేలీలేమో సముద్రాన్ని చూసి, సైన్యాన్ని చూసి భయపడిపోయారు. కానీ ఒక్కడై ఉన్న మోషే సృష్టికర్తను చూసి ధైర్యంగా ఉన్నాడు. ఒక్కడై ఉన్నటువంటి దావీదు గొల్యాతును కన్నా గొప్ప దేవుడు నాతో ఉన్నాడనే ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నేను కూడా ధైర్యంగా ఉండాలి. నువ్వు నేను కూడా ధైర్యం తెచ్చుకోవాలి. రోగాల భయపడకు, అప్పుల భయపడకు, తీరతాయి. సమస్యల భయపడకు, అవి కొన్నాళ్ళు ఉంటాయి, ఆ తర్వాత పోతాయి. ప్రతికూలమైన పరిస్థితులు వచ్చాయా భయపడకు, అవి కొన్నాళ్ళ తర్వాత నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. ఈరోజు దేవుని సన్నిధిలోకి ఎవరెవరు దేన్ని బట్టి వచ్చారో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దేన్ని చూసి భయపడుతున్నావు? కష్టాన్ని చూసి, నష్టాన్ని చూసి, బాధలను చూసి, ఇబ్బందులను చూసి, అనారోగ్యాలను చూసి, వ్యాధి బాధలను చూసి మనం భయపడుతూ ఉంటే, భయపడుతూ ఉంటే, భయపడుతూ ఉంటే మనం గమ్యానికి చేరగలమా? చేరలేము. మోషే ధైర్యంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వాళ్ళు భయపడి ఏమంటున్నారు తెలుసా? భయపడి ఏమంటున్నారు తెలుసా? చదువుదాం ఆ మాట చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా. అంతటి వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితివా?
చచ్చుటకు రప్పించితివా మోషే? సముద్రము చంపేసిద్ది, సైన్యము చంపేసిద్ది. అంటే వాళ్ళకి ఏమీ లేదండి. రెండవదిగా దేవుడు ఉన్నాడన్న విశ్వాసం లేదు. రెండవదిగా అపవాది నీలో నుండి నాలో నుండి వాడు తీసేసేది ఏంటో తెలుసా? విశ్వాసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం తీసేస్తాడండి చాలాసార్లు. చాలాసార్లు మనం అనుకున్నవి ఏమీ జరగట్లా, అనుకోనివి జరుగుతున్నాయి. మనం అనుకున్నాము, వ్యాపారం మొదలుపెట్టాం, ఈ వ్యాపారంలో సక్సెస్ నేను చూడాలని, వ్యాపారంలో సక్సెస్ చూడాల, విఫలమైపోయావు. ఇదిగో ఒక ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నావు, ఆ ఉద్యోగంలో విఫలమైపోయావు. ఇప్పుడు నేనే ఉన్నాను, సేవ స్టార్ట్ చేశాను, సేవ చేస్తున్నాను, ఈ సేవలో కూడా సఫలం అవ్వాల్సిన నేను విఫలమైపోతూ ఉన్నాను. ఇదిగో మీరు కూడా వ్యాపారంలో సఫలం అవ్వాల్సిన మీరు విఫలమైపోతున్నారు. అలా అయిపోతున్నప్పుడు మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని అపవాది ఏం చేస్తాడంటే, నీ కళ్ళ ముందు కనిపిస్తున్న వాటిని నీకు చూపించి నీలో ఉన్న విశ్వాసాన్ని పోగొడతాడు. కళ్ళ ముందు ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నా నీలో ఉన్న విశ్వాసం ఎప్పటికీ పోకూడదు. అబ్రహాముకి 100 ఏళ్ళు వస్తున్నాయి, శారమ్మకి 90 ఏళ్ళు వస్తున్నాయి. వాళ్ళకి అసలు బిడ్డలే అంతవరకు పుట్టల. కానీ దేవుడైన యెహోవా వాళ్ళ ఇంటికి వచ్చి అంటున్నాడు, అబ్రహమా, వచ్చే సంవత్సరం నీ భార్య అయిన శారా గర్భము ధరించిద్ది, ఆమె గర్భము నుండి ఒక మగ శిశువు బయటకు వస్తాడు, అతని పేరు ఇస్సాకు అని పెట్టండి అని చెప్పినప్పుడు శారా ఆ మాట విని వంటగదిలోకి వెళ్ళి, వంటగదిలో వంట చేస్తున్న శారా ఆ మాట విని, ఏ మాట? వచ్చే సంవత్సరం నీ భార్య గర్భము ధరించిద్ది అన్న మాట విని నవ్వింది. నాకు గర్భము రావటం ఏంటి? నా వయసు ఎంత? 90. నాకు పిల్లవాడు పుట్టడం ఏంటి? నా గర్భం ఉడికిపోయింది, నా శరీరం ఉడికిపోయింది, అసలు నా శరీరంలో బలము లేదే, సృష్టికి విరుద్ధమే, ప్రకృతికి విరుద్ధమే, 90 ఏళ్ళ వయసులో నేను ఎలా గర్భము ధరించుతాను అని నవ్వింది. నవ్విందంటే వాస్తవాన్ని చూసింది కానీ దేవుడు శక్తిమంతుడని నమ్మలేక పోయింది. దేవుడు వెంటనే శారాని పిలిచి, శారా నువ్వెందుకు నవ్వావు? లేదు తండ్రి నేను నవ్వలేదంటే, లేదు నువ్వు నవ్వావు. శారా ఏమో వంటగదిలో ఉంది, దేవుడేమో అబ్రహాముతో ఉన్నాడు. కొంత దూరంలో శారా ఉండి నవ్వింది. శారా ఒక్కటే వంటగదిలో ఉంది. నేను నవ్వింది ఎవరో చూడలేదు అనుకుంది, కానీ శారా నవ్వింది దేవుడు చూశాడు. అంటే దేవుడు మనం ఎక్కడున్నా చూస్తాడు.
మనం ఇంట్లో ఉన్నా చూస్తాడు, మనం మందిరంలో ఉన్నా చూస్తాడు, మనం బయట ఉన్నా చూస్తాడు, మనం ఎక్కడున్నా చూస్తాడు, మనం ఎలా ఉంటున్నా చూస్తాడు, మనలో విశ్వాసం ఉందా లేదా అని చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని మాటను ఖచ్చితంగా నమ్ముతున్నామా లేదా అని చూస్తాడు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు, నువ్వు వాక్యం వింటున్నావు, నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి అంతే. ఇది ఆజ్ఞ, నువ్వు నమ్మాలి, నేను నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి. మనం దేవుణ్ణి మనం నమ్మకుండా మనలో కార్యాలు ఎలా జరుగుతాయండి? చూడండి, దేవుని మందిరానికి వచ్చినంత మాత్రాన, దేవుని పాటలు పాడినంత మాత్రాన, దేవుణ్ణి స్తుతించినంత మాత్రాన, దేవుణ్ణి ఆరాధించినంత మాత్రాన, సాక్ష్యం చెప్పినంత మాత్రాన, కానుకలు వేసినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన కార్యం జరగదండి. ప్రార్థన నేను మీ ఇంటికి వచ్చి చేసినంత మాత్రాన కార్యం జరగదండి. నువ్వు నమ్మాలి. ఎవరిని? దేవుణ్ణి. నువ్వు నమ్మాలి. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా మాట విన్నాడు, దేవుడు నా సేవకుడు మాట విన్నాడు, దేవుడు ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా రేపైనా నా పరిస్థితి మార్చుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు నా పరిస్థితిని ఈరోజు కాకపోయినా రేపైనా మారుస్తాడు, ఈ రోజు కాకపోయినా రేపైనా మారుస్తాడు, మారుస్తాడు. నమ్మాలి. శారా నమ్మలా, నవ్వింది. కానీ దేవుడు ఆమె నవ్విందని ఆమె మీద కోపగించుకోలేదు. మరలా వచ్చే సంవత్సరం అన్నట్లుగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, శారా గర్భము ధరించింది. శారా గర్భంలో నుండి ఇస్సాకు వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముకు విశ్వాసం, శారాకు విశ్వాసం లేదు. మోషేకు విశ్వాసం ఉంది, ఇజ్రాయేలీలకు విశ్వాసం లేదు. దావీదుకు విశ్వాసం ఉంది, సౌలు రాజు ఇజ్రాయేలీలకు విశ్వాసం లేదు. ఎందుకంటే బాగా చెప్తున్నాను చూడండి, శారా తన వయసును చూసింది, శారా తనను తాను చూసుకుంది, శారా తన శరీరాన్ని చూసుకుంది. శారా ఇదిగో నా వయసు 90 ఏళ్ళు, నాకు గర్భం ఎలా వచ్చింది? సౌలు రాజు ఇజ్రాయేలీలు, మేము గొలియాతు ముందున్నాం, గొలియాతు చాలా పెద్దోళ్ళలాగా ఉన్నాడు, చాలా బలవంతుడిలాగా ఉన్నాడు, గొలియాతు బలం ముందు మా బలం ఎంత? ఇదిగో ఇజ్రాయేలీలేమో సముద్రాన్ని చూశారు, సైన్యాన్ని చూశారు. బాగా చూడండి, ఇక్కడ దేవుణ్ణి దావీదు, మోషే, అబ్రహాము దేవుణ్ణే చూశారు, కానీ ఇక దేన్ని చూడలేదు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు నువ్వు నేను కూడా మన దేవుణ్ణి చూద్దాం, ఇక దేన్ని చూడొద్దు. పరిస్థితి వైపు అస్సలు చూడకండి. మనకు అనిపించవచ్చు, ఏంది మందిరం చూస్తే ఈ సంవత్సరం ఇలా తగ్గిపోయింది, నిజంగా అభిషేకం ఉన్న మందిరం అయితే నిండిపోవాలి కదా, రోజు రోజుకు రోజు రోజుకి వృద్ధి చెందట్లేదే. చూడండి,